మంచి మనుషులు సినిమాతో చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చారు జగపతి బాబు గారు. చూడటానికి చక్కగా ఉంటారు కాబట్టి భవిష్యత్తులో ఖచ్చితంగా ఇతను హీరో అవుతారని అందరూ అనుకున్నారు. అందుకే జగపతి పిక్చర్స్ అధినేత జగపతి బాబు తండ్రి అయిన విబి రాజేంద్ర ప్రసాద్ సింహస్వప్నం అనే సినిమాతో జగపతి బాబుని గ్రాండ్గా లాంచ్ చేశారు. కానీ ఆ సినిమా పెద్ద డిజాస్టర్ అయ్యింది. పోస్టర్ల ఖర్చులు కూడా రికవరీ కాలేదు. ఆ తర్వాత అడవిలో అభిమన్యుడు, చిన్నారి ముద్దుల పాప, పందిరి మంచం, పరిష్కారం, జగన్ నాటకం, సాహసం, అసాధ్యులు వంటి సినిమాల్లో జగపతి బాబు హీరోగా నటించడం జరిగింది. కానీ వీటిలో ఏ ఒక్కటి హిట్ అవ్వలేదు. ఇక జగపతి బాబు హీరోగా నిలబడటం కష్టమని అంతా అనుకున్నారు. అలాంటి టైంలో శ్రీ సూర్య మూవీస్ అధినేత అయిన ఏఎం రత్న తన పెద్దరికం సినిమాలో హీరోగా జగపతి బాబుని తీసుకోవడం జరిగింది. వాస్తవానికి పెద్దరికం సినిమాని ఓ పెద్ద హీరోతో చేద్దామని మొదట ఆయన అనుకున్నారు. కానీ ఆయన సొంత డైరెక్షన్లో చేస్తున్నటువంటి మొదటి సినిమా ఇది. పెద్ద హీరోతో చేస్తే మొదటికే రిస్క్. అందుకే ఇమేజ్ లేని హీరో కావాలని జగపతి బాబుని తీసుకున్నారు. మలయాళంలో సిద్దిక్ లాల్ దర్శకత్వంలో తెరకెక్కిన గాడ్ ఫాదర్ సినిమాకి రీమేక్గా పెద్దరికం తీసుకున్నారు. మలయాళంలో ఇండస్ట్రీ హిట్గా నిలిచింది ఈ సినిమా. హీరోయిన్గా సుకన్యను తీసుకున్నారు. తెలుగులో ఈమెకు డెబ్యూ మూవీ ఇది. ఇందులో హీరోయిన్ పాత్ర చాలా కీలకంగా ఉంటుంది. ఒరిజినల్లో తండ్రి పాత్ర చేసిన ఎన్ఎన్ పిల్లై తెలుగులో కూడా తండ్రి పాత్ర పోషించారు. పంతొమ్మిది వందల తొంభై రెండు జూన్ పద్దెనిమిదిన ఈ సినిమా రిలీజ్ అయింది. మొదట ఈ సినిమాని పెద్దగా ఎవరూ పట్టించుకోలేదు. కానీ మౌత్ టాక్తో రెండో వారం నుండి జనాలను థియేటర్లకు రప్పించగలిగింది. జగపతి బాబు కెరీర్లో ఫస్ట్ కమర్షియల్ సక్సెస్ సాధించిన సినిమా ఇదే అని చెప్పుకోవచ్చు. తండ్రి ఆజ్ఞ ప్రకారం పెళ్ళి, పిల్లలు వంటి వాటికి దూరంగా ఉండాలి అనుకునే నలుగురు అన్నదమ్ముల కథ ఇది. ఇందులో హీరో తండ్రి శత్రువుగా భావించే ఇంటి అమ్మాయిని ప్రేమిస్తాడు. అందుకు ఇరు కుటుంబాలు ఒప్పుకోరు. చివరికి హీరో హీరోయిన్లు ఎలా పెళ్లి చేసుకున్నారు అనేది మిగిలిన కథ. సినిమా సీరియస్గా మొదలైనప్పటికీ కామెడీ ఎక్కడా కూడా మిస్ అవ్వదు. అలా అని కామెడీని బలవంతంగా ఇరికించినట్టు ఉండదు. ఇందులో కథ భాగంగానే సిచ్యువేషనల్గా కామెడీ అనేది ఉంటుంది. సుధాకర్ చివర్లో అల్లు రామలింగయ్య కామెడీ విశేషంగా ఆకట్టుకుంటుంది. రిపీట్స్లో సినిమాని చూసేలా కూడా ఉంటుంది.
అలా పెద్దరికం సినిమాలో సుధాకర్ కామెడీగాను నంది అవార్డు వచ్చిందని చెప్పుకోవాలి. సో ఫ్రెండ్స్, విన్నారు కదా జగపతి బాబు గారి కెరీర్లో తన లైఫ్కి సక్సెస్ ఇచ్చిన మూవీ ఏదో మీకు నచ్చిందనే అనుకుంటున్నా. మరొకసారి మర్చిపోయి ఉంటే మన Viswa Reviews ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేసి కమెంట్ చేయండి ప్లీజ్.